వాసనే రాజగురు స్వామి గల దైవమే, పదినెట్టంబడి సోపానాధిపతి, మందిర వాసనే, సకల సమస్యల పరిష్కార కర్తవే స్వామి. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, దేవాన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, శక్తాన్ శరణం, శక్తాన్ శరణం. రాజగురు పాదం, రాజగురు పాదం, రాజగురు పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి. స్వామి శరణమయ్యప్ప, అద్భుతమైన శరణమయ్యప్ప.
అపోజిట్ పెట్టుకుని పేరు.
నేను సెప్టెంబర్ పదిహేను వరకు చెప్పాడు. అక్టోబర్ పదిహేను అక్టోబర్ పదిహేను వరకు రెండు నెలల ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. మళ్ళీ వచ్చే వరకు రెండు నెలలు. మొన్న ఇరవై తారీఖు మొదలేసిన.
యాభై తొమ్మిది అంటే ఇక్కడ
యాభై తొమ్మిదా?
సాంక్షన్.
ఉంటే మరి కూర్చుంటారు అందరూ, అటెంటే పోతున్నారు. అదే అక్కడ కూర్చుంటారు, కూర్చునే వాళ్ళు స్వామి ఆడ షాప్ వేసి కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చు.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ముస్తాబా రాజు గురుస్వామి శాంతి స్వరూపులు గురుస్వామి ఆధ్వర్యంలో మహాపాదయాత్ర స్టార్ట్ చేసి పదిహేడు రోజులు అవుతుంది. మాకు పదిహేడో రోజు మాకు ఈ రకంగా అన్నదానం సేవ చేయడం దొరికినందుకు మేము చాలా చాలా సంతోషిస్తున్నాము. మేము మొన్నటి నుంచే మేము అనుకుంటున్నాము, మాకు టైం దొరకలేదు. ఈ వీళ్ళ పాదయాత్ర బ్రహ్మాండంగా జరిగి అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఇల్లంతకుంటకు ముస్తాబాద్కు అన్యోన్య సంబంధం ఉంది. ఆ అయ్యప్ప ఈ అయ్యప్ప అన్నదమ్ములు లెక్క మేము సాములం కూడా అందరం అన్నదమ్ములు లాగానే ఉంటాము. అందరం మంచిగా పాదయాత్ర విజయవంతంగా జరిగి రాజు రాజగురు స్వామి ఆధ్వర్యంలో, అఖిల భారతీయ అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో మన మనకు గోశాలలో భోజనం చేస్తున్నామంటే ఈ కర్నూలు దాటినాక యాత్ర జరుగుతుంది. అందరూ ఆయురారోగ్యంతో అందరూ మంచిగా పోయి పాదయాత్ర విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు ఏ శరణమయ్యప్ప.
శ్రీ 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 శాంతి స్వరూపులు దైవ సమానులు రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ముస్తాబాద్ నుంచి శబరిమల మహా పాదయాత్రలో భాగంగా ఈరోజు పదిహేడవ రోజు కర్నూలు దాటి దూపాడు దగ్గర ఒక మన భారతదేశం మనం అందరం కూడా మొక్కే గోమాత క్షేత్రంలో ఈ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భిక్ష కార్యక్రమాన్ని మా ఇల్లంతకుంట అయ్యప్ప స్వాములందరూ కూడా స్వయంగా వచ్చి ఇలా వారే భిక్ష ఏర్పాటు చేసిండ్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముస్తాబాద్ అయ్యప్పకు ఇల్లంతకుంట అయ్యప్పకు ఇద్దరు కూడా అన్నదమ్ములు కాబట్టి వారు ఇంత దూరం ఆ మర్యాదతోటే వచ్చి మాకు ఇవాళ భిక్ష స్వయంగా చేసి వడ్డించడం జరుగుతుంది. వారందరికీ కూడా అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని, వారి కుటుంబాలు ఎల్లప్పుడూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ స్వామియే.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు అయింది? ఇప్పుడు ఎక్కడ ఉన్నారు బ్రదర్?
ఈ రోజు వరకు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల యాత్ర పూర్తి చేసినాం. ఇక్కడ కర్నూలు దాటినాక దూపాడు అనే గ్రామంలో ఒక గోమాత ఓ గోశాల క్షేత్రంలో ఈ రోజు మేము భిక్ష చేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ స్వామి శరణమయ్యప్ప. హరిహర క్షేత్రం ముస్తాబాద్ అయ్యప్ప దేవాలయం నుంచి ఈరోజు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల ప్రయాణం సాగింది. ఈ ప్రయాణము సుఖ సంతోషంతో జరుగుతుంది. అయ్యప్ప కృపా కటాక్షాలతోనే నిర్విరామంగా సాగుతున్నటువంటి యాత్ర ఆ మా దైవమైనటువంటి రాజగురు స్వామి ఆధ్వర్యంలో సాగుతుంది. దీనికి సహకరించినటువంటి మన అయ్యప్ప స్వామి దేవాలయ చైర్మన్ చీటి జితేంద్రరావు గారు, అలాగే మాజీ ఎంపీపీ జనగామ శరత్రావు గారి ఆధ్వర్యంలో సాగుతున్న ఈ యాత్ర ముందుకు సాగాలని, ఈ మా అయ్యప్ప స్వాములకు ఏ ఆటంకం కలగకుండా ఆ దేవదేవుడైనటువంటి అయ్యప్ప స్వామిని ఎలలా వేలలా కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.